కూర్చోండి.
రోడ్లో చేపలు పట్టుకుని తెలుగుదేశం కార్యకర్తలు. జిందాబాద్ తెలుగుదేశం పార్టీ, జిందాబాద్ తెలుగుదేశం పార్టీ, జిందాబాద్ తెలుగుదేశం పార్టీ. వెయ్యాలి వెయ్యాలి రోడ్లు వెంటనే, వెయ్యాలి వెయ్యాలి రోడ్లు వెంటనే, వెయ్యాలి వెయ్యాలి రోడ్లు వెంటనే, వెయ్యాలి వెయ్యాలి పాడైపోయిన రోడ్లు వెంటనే, వెయ్యాలి వెయ్యాలి పాడైపోయిన రోడ్లు వెంటనే, వెయ్యాలి.
నారాయణ సార్ గారి నాయకత్వం, శ్రీధర్ నాయకత్వం,
పొంగూరు నారాయణ గారి నాయకత్వం.
అందరికీ నమస్కారం. నా పేరు దానా మహేష్, 13వ డివిజన్ తెలుగుదేశం పార్టీ. ఈరోజు మీరు ఈ రోడ్డు చూడండి, వచ్చిన మీడియా వాళ్ళు కానివ్వండి, ప్రజలు కానివ్వండి, ఈ రోడ్డు చూడండి. ఇది 13వ డివిజన్ 12వ డివిజన్ పోయే రోడ్డు. ఇది ఈ రోడ్డు దాటితేనే మాకు బలిజిపాలెం కానివ్వండి, మిట్టపాలెం కానివ్వండి, ఎలంవర్ధం కానివ్వండి, చింతాడిపాలెం కానివ్వండి, వాళ్ళ ఇన్ని ఊర్లు పోవాలి. ఈ రోడ్డు ఒకసారి మీరు చూడండి ఎలా ఉంది ఈ రోడ్డు. మేము ఇక్కడ వర్షం పడినప్పుడల్లా రోడ్డు పోద్ది, ఊరికే గ్రావెలు వేస్తారు, మళ్ళీ వారం తర్వాత మళ్ళీ మామూలే. అది ఏదో డబ్బులు వస్తాయనో ఏందో మనకు తెలియదు, కానీ ఊరికే గ్రావెలు వేస్తారు, మళ్ళీ కరెక్ట్ వారం తర్వాత చూడండి రోడ్లు పోతాయి. మళ్ళీ మేము కోరుకునేది ఒకటే, తెలుగుదేశం పార్టీ ఆధ్వర్యంలో పేనేటి మరిదాస్మాన్ కానీ, కాయల మధు గారు కానీ, కాయల తిరుపతి గారు కానీ, మేము కోరుకునేది ఒకటే, మాకు ఈ రోడ్డు శాశ్వతంగా అయింది. మేము మామూలుగానే మన నేషనల్ హైవే చింతాడపాలెం క్రాస్ రోడ్ దాటాలంటేనే దినదిన గండం, ఎంతోమంది చనిపోతున్నారు. మా కడుపు కోతోడు తెలుస్తుంది, ఎంతోమంది చనిపోతున్నారు. ఒక పిల్లోడు, మా పిల్లోడు చనిపోతే అరంబొండం దొరికింది. మొన్న మా మాయకు ఒక ఆయనకి యాక్సిడెంట్ జరిగితే సింహపురి హాస్పిటల్ తీసుకుపోయాం. అట్టా ఈ సంవత్సరంలోనే 20 మందికి యాక్సిడెంట్ జరిగి 15 మంది చచ్చిపోయి ఉన్నారు. సరే, దాన్ని దాటి వస్తామంటే ఇది ఒక గండం మాకు. ఏంది, ఆ రోడ్డు దాటి మా ఊర్లోకి ఎంటర్ అవ్వాలి, మా వార్డులోకి, మా గ్రామానికి ఎంటర్, ఇదొక గండం మాకు. న్యాయం చేయండి, శాశ్వతంగా రోడ్డు వేయండి. రోడ్డు అయిన పక్షాన మేము అనేక ఉద్యమాలు చేస్తాం, అనేక ఉద్యమాలు చేస్తాం. అమ్మా మేయర్ గారు, మీరు ప్రాతినిధ్యం వహించేది 12 డివిజన్.
దయచేసి మిమ్మల్ని వేడుకుంటున్నాం. మేము మా టీడీపీ తరఫున, తెలుగుదేశం పార్టీ తరఫున వేడుకుంటున్నాం, మాకు ఇక్కడ రోడ్డు శాంక్షన్ చేయండి. మున్సిపల్ అధికారులారా, నాయకులారా, మాకు ఇక్కడ రోడ్డు శాంక్షన్ చేయండి. దయచేసి రోడ్డు శాంక్షన్ చేసి మా ప్రాణాలని నిలబెట్టండి. దయచేసి మీరు చూడండి, చెరువులాగా తలపిస్తుంది రోడ్డు, చెరువులాగా తలపిస్తుంది రోడ్డు. ఇంతవరకు దీనికి పరిష్కారం లేదు, ఇంతవరకు దీనికి పరిష్కారం లేదు. వేశారు ఊరికే ఒక ఏదో గ్రావెల్ ఏదో తీసుకొచ్చేసారు, మళ్ళీ చూడండి ఎట్ట అయిపోయిందో. దయచేసి విన్నవించుకుంటున్నాం మా పార్టీ తరఫున, తెలుగుదేశం పార్టీ తరఫున, మాకు రోడ్డు వేయండి. వేయని పక్షాల్లో 3 నుంచి 4 నెలల్లో మా తెలుగుదేశం పార్టీ వస్తుంది. నారాయణ సారు ఎమ్మెల్యేగా మినిస్టర్ అవుతున్నారు, శ్రీధర్ ఎమ్మెల్యే అవుతున్నాడు. రోడ్డు మేము సాధించుకుంటాం. ఈ లోపల మీరు వేయండి, లేకపోతే మేము సాధించుకుంటాం. దయచేసి మిమ్మల్ని విన్నవించుకుంటున్నా, నాయకులను కానీ అధికారులను కానీ ఈ వైసీపీ నాయకులను అందరినీ విన్నవించుకుంటున్నా, దయచేసి మాకు రోడ్డు వేయండి.